ప్రాపర్గా చెప్పండి జనాలకు అర్థమయ్యే విధంగా. ఇప్పుడు బోర్డుకు అప్పజెప్పితే ఏంటి? ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది, ఎక్కువ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ ఏ విధంగా నష్టం అవుతుంది, మనం ఎట్లా ఇబ్బంది పడాల్సి వస్తుంది?
బోర్డు ఎంతసేపు ఏం చేస్తుందంటే నికర జలాలల్లో మన వాటా మనకిస్తుంది, నికర జలాలల్లో.
ఏది కృష్ణానదిలో ఉన్న నికర జలాలల్లా
ఎందుకంటే వరద జలాలను ఎట్లా డిసైడ్ చేస్తారు ఏంది, దానికి సంబంధించి ఏ రకమైన రూల్స్ రెగ్యులేషన్స్ ఏం రాలేదు.
ఉండదు.
ఇప్పటిదాకా రెండు ప్రభుత్వాలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి కాబట్టి నీళ్లు రాగానే వాళ్ళు పోతిరెడ్డిపాడు లిఫ్ట్ చేసుకునేటోళ్ళు, అక్కడి నుంచి గేటు తెరిచి లోపల తీసుకుపోయేటోళ్ళు.
అంతే.
ఒకవేళ గేట్ల దాకా నీళ్ళు అందలేదనుకో, మల్యాల దగ్గర ఒక పంపింగ్ స్టేషన్ పెట్టుకున్నారు. ఒక అది మా లెవెల్కు రాకముందే eight fifty four eight fifty four దాకా వస్తే కావాల్సిన నీళ్ళు వాళ్ళ పోతిరెడ్డిపాడు ద్వారా పోతాయి.
ఈ నుంచి పంపేసుకుంటారు.
But eight thirty four eight twenty వీళ్ళు ఎయిట్ not two దగ్గర పెట్టారు.
బా
అంటే కొన్ని నీళ్ళు వచ్చినా కూడా సపోజ్ శ్రీశైలంలోకి ఒక ఇరవై టీఎంసీల నీళ్ళు వచ్చినాయి, ఇరవై టీఎంసీల నీళ్ళు రాగానే మల్యాల దగ్గర పంపింగ్ స్కీమ్ ఆన్ చేస్తారు.
తీసుకపోవచ్చు. కదా అని
ఆ పంపింగ్ స్కీమ్ దగ్గర నీళ్ళు రావడానికి కూడా డెడ్ స్టోరేజ్లోకి వెళ్ళి వెళ్ళిపోతాయి, రివర్ వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతుంది, రివర్స్లో వెళ్ళిపోయి పోతాయి.
అక్కడ నుంచి కేసీ కెనాల్కి ఒకటి వాల్వ్ పెట్టారు పైన, ఇది నందికొట్కూరు దగ్గర ఉంటుంది, నేను పోయి విజిట్ చేసిన.
ఓకే
అయితే ఆ పైనుంచి పంపింగ్ చేసేటప్పుడు ఆ వాల్వ్ తీసేసి కేసీ కెనాల్ వదిలిపెడతారు.
ఓకే.
అక్కడ నుంచి హంద్రీనీవా, గాలేరు నగరి, కండలేరు, సోమశిల అన్ని ప్రాజెక్టులకు ఆ బంకచెర్ల రెగ్యులేటర్ దాకా ఇది పంపింగ్ చేస్తారు. ఒకవేళ నీళ్ళు ఎక్కువ వచ్చినాయి అనుకో, అది వరకు ఒక వన్ టీఎంసీ పోవడానికి పోతిరెడ్డిపాడు ఉండే, ఇది ఈయన రాకముందు, రాజశేఖర రెడ్డి అధికారంలోకి రాకముందు.
ఓకే.
రాజశేఖర రెడ్డి వచ్చినాక బట్ ఎందుకు అని అంటే ఎస్ఆర్బీసీకి శ్రీశైలం రైట్ బ్యాంక్ కెనాల్ ఒకటి ఉంది కదా, దానికి ఒక నైన్టీన్ టీఎంసీ, ఒక ఫిఫ్టీన్ టీఎంసీ ఏమో తెలుగు గంగకు మద్రాసు మంచినీళ్ళు ఇవ్వడానికి.
ఓకే.
అసలు యాక్చువల్గా అది హైడల్ పవర్ ప్రాజెక్టు, కానీ వీళ్ళు ఏం చేశారంటే మద్రాసు మంచినీళ్ళ పేరుతో ఒకటి క్రియేట్ చేసుకొని మంచినీళ్ళు ఎవరైనా పైప్ లైన్లు ఇస్తారు, కానీ రోజుకు ఎనిమిది టీఎంసీలు పోయేంత కాలువ తీయరు కదా.
తీసుకుపోయి మొత్తం ఇస్తారు, కాలువ తీయరు.
అట్లా తెలుగు గంగ పేరుతో ఒక పెద్ద కాలువ తీసుకొని ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచే ఈ కుట్రలు జరిగినాయి.
జరిగినాయి.
అప్పుడు శ్రీరామకృష్ణ అని ఒక అడ్వైజర్ ఉండే, ఆయన వీళ్ళంతా కలిసి చేసిండ్రు అది.
అవునవును అవునవును.
రాజశేఖర రెడ్డి వచ్చినాక ఏం చేసిండంటే పోతిరెడ్డిపాడు ద్వారా ఒక టీఎంసీ తీసుకపోతే అక్కడ ముప్పై నుంచి యాభై రోజులు అరవై రోజులే నీళ్లు ఉంటాయి. మా మ్యాక్సిమం తీసుకపోతే అరవై టీఎంసీలే తీసుకుపోతాడు, తీసుకుపోడు.
అంతకంటే ఎక్కువ తీయలేము.
బట్ అక్కడ ఏంటంటే రెండు వందల రెండు వందల యాభై టీఎంసీలకు సరిపోను ప్రాజెక్టులు కట్టుకున్నారు. వెలిగొండ ప్రాజెక్టు ప్రకాశం జిల్లాకు సంబంధించింది, టన్నెల్ ద్వారా తీసుకుపోతున్నారు బ్యాక్ వాటర్ నుంచే.
అవును.
అట్లనే బ్యాక్ వాటర్ నుంచి ఈ బంకచెర్ల రెగ్యులేటర్ దాకా తీసుకుపోయి అక్కడ నుంచి ఎస్ఆర్బీసీతో పాటు తెలుగు గంగతో పాటు అది కండలేరు సోమశిల దాకా ఆ నీళ్ళను పెన్నా బేసిన్లో ఉన్న రిజర్వాయర్లన్నీ దాంతో నింపుకుంటా ఉన్నారు.
ఓకే.
అయితే ఇవన్నీ కూడా ఏంటంటే ఈ మల్యాల పంపింగ్ స్కీమ్ దగ్గర నుంచి తీసుకుపోయేటట్టుగా పెట్టుకున్నారు. ఇప్పుడు ఈయన చేసే రాయలసీమ ఎత్తిపోతల పథకం ఏదైతే ఉన్నదో ఆ శ్రీశైలం దాకా కూడా నీళ్లు పోకుండా మధ్యలోకెళ్ళి తీసుకుపోవడం అది.
తీసుకుపోతారు.
అప్పుడు ఏమవుతుందంటే కిందికి నీళ్లు రావు.
రావు.
అయితే కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కూడా అక్కడే ఉంది, బ్యాక్ వాటర్ నుంచి తీసుకుపోవడం, Srisailam back water.
ఉమ్. Srisailam back. అవును
పాలమూరు రంగారెడ్డి కూడా అక్కడనే ఉంది.
అవును.
ఇక్కడ కనుక నీళ్ళు వచ్చినప్పుడు బోర్డు ఏముంటుంది, అవి వరద జలాల మీద ఆధారపడ్డ ప్రాజెక్టులు, ఇవి మీరు ఇవ్వకూడదు అంటాడు.
ఉమ్. ఉమ్. ఆ, ఇవేం నికర జలాలు అంటాడు, ఇవ్వకూడదు. అవును.
మరి ఇప్పుడు వరద జలాలు అనేటివి ఎప్పటి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి వరద జలాలు అయితే చెప్తా.
ఎప్పుడు రావాలి, ఎప్పుడు వస్తాయి? ఉమ్.
శ్రీశైలం నిండాలి, నాగార్జున సాగర్ నిండాలి.
ఉమ్. నిండాలి.
అక్కడ నుంచి నాగార్జున సాగర్ నిండిన తర్వాత ఏదైతే ఓవర్ఫ్లో అవుతుందో అది వరద.
ఉమ్. ఉమ్. అది వరద జలాలు,
శ్రీశైలం వరద వస్తే అది వరద కాదు, నాగార్జున సాగర్ నిండి నాగార్జున సాగర్ నుంచి వెళ్ళిపోతే వరద.
వరద కాదు. వెళ్ళిపోతే వరద. అంటే అది ఎప్పుడు నిండాలి, ఎప్పుడు రావాలి?
అయితే ఇప్పుడు ఇప్పుడు కల్వకుర్తికి ఈ మనమైతే పాలమూరు రంగారెడ్డికి నాగార్జున సాగర్ వరద పడ్డప్పుడు అప్పుడు లిఫ్ట్ చేయనిస్తారు.
ఆ. అప్పుడు లిఫ్ట్ చేయాలి, అట్లా ఉంటుంది.
బోర్డు ఏర్పడితే ఈ కష్టం ఉంటుంది. మరి ఇప్పటిదాకా కేసీఆర్ గారు ఎప్పుడు నీళ్ళు వచ్చినా కూడా పంటలకు ఇచ్చాడు, తర్వాత లిఫ్ట్ చేసి.
అబ్బా, ఆహా. ఉమ్. ఉమ్. కల్వకుర్తి నుంచి లిఫ్ట్ చేసి ఉమ్.
ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఇంకా మొదలే కాలేదు. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే తాగుని తాగునీటి కోసం మనకు అనుమతి వచ్చింది సిడబ్ల్యూసిది.
మననే స్టార్ట్ చేశారు. అవును అవును అవును.
ఇప్పుడు ఇంకా మనకు వ్యవసాయానికి ఇంకా అనుమతే రాలేదు.
రాలేదు.
మరి ఈయన కొడంగల్కి పోవాల్సిన కాలువ అదే కదా.
అవును.
మరి ఆయన స్వప్రయోజనాలు కూడా నష్టపోతున్నాడు ఆయన.
నష్టపోతున్నాడు.
ఆయన ఎన్నుకున్న కొడంగల్ ప్రజలకు కూడా ఇవాళ మొండి చేయ ఉంటుంది బోర్డులకు అప్ప చెప్తే, ఇదొక నష్టం.
ఉమ్. ఉమ్.